రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నూను కుమారుడైనటువంటి యెహోషువ మోషేకు పరిచారకుడుగా ఉండటము మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తాము. మోషే ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన వెంటే యెహోషువ ఉంటూ అతని నుంచి దైవభక్తిని, సాత్వికాన్ని, సమస్త విషయాలను, దేవుని యొక్క అద్భుతాలను కన్నులారా చూచినటువంటి వాడు. మరి మోషే 40 దినములు కొండ మీద ఉన్నప్పుడు అతనితో కూడా ఉన్నవాడు యెహోషువాయే. మరి అట్లాగా దేవుడు యెహోషువాను కూడా తయారు చేసి మోషే ద్వారా అతనికి అనేక విషయాలను నేర్పించి మోషే తర్వాత నాయకునిగా ఇశ్రాయేలీలను కనాను దేశంలోనికి, అనగా వాగ్దత్త భూమిలోనికి నడిపించటానికి అతనికి కృప చూపించాడు. మరి మోషే చేసినటువంటి చిన్న తప్పిదం వల్ల మోషే అహరోనులు ఇశ్రాయేలీ ప్రజలను వాగ్దత్త దేశంలోనికి తీసుకొని రాలేకపోయారు. కానీ యెహోషువ మాత్రము దేవుని యొక్క కృపచేత ఆ యొక్క పనిని చేయగలిగాడు. మోషే లాంటి అభిషేకము, మోషే లాంటి నాయకత్వ లక్షణాలన్నిటినీ కూడా దేవుడు యెహోషువాకు అనుగ్రహించాడు. అంతేకాకుండా దేవుడు యెహోషువాతో ఇంకొక గొప్ప వాగ్దానాన్ని కూడా చేశాడు. నీవు బ్రతుకు దినములన్నిటా ఏ మనుష్యుడు కూడా నీ ఎదుట నిలవలేక ఉంటాడు. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా తోడై ఉంటాను. నీవు ఈ జనులను నడిపిస్తావు, వాగ్దత్త భూమిలోనికి వారిని చేరుస్తావు అని దేవుడే స్వయంగా వాగ్దానం చేయటము మనం పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. ఇంత గొప్ప ధన్యతను ఈ వ్యక్తి పొందుకున్నాడు. ఎందుకు అంటే అతని యొక్క హృదయము దేవుని పట్ల యథార్థంగా ఉండటమే, నాయకుని పట్ల విశ్వాసము భయభక్తులు కలిగి ఉండటమే. మోషే లాంటి నాయకుని కింద అతను పనిచేయటము, అతని నుంచి అనేక విషయాలు నేర్చుకోవటము, అతని వల్ల దేవుని అందలి విశ్వాసము ఎట్లాగా ఉండాలి అనేది, దేవుని పట్ల సాత్వికతను ఎలాగో కలిగి ఉండాలి అనేది సమస్తము లోబడి నేర్చుకోవటము అనేది అతను ప్రదర్శించాడు. కాబట్టి దేవుడు అతనిని ఎంచుకున్నాడు. ఎందుకంటే మరి ఇశ్రాయేలీలు కనాను దేశాన్ని స్వాధీనపరచుకోవటానికి ముందు 12 మందిని, గోత్రమునకు ఒకరి చొప్పున 12 మందిని ఆ దేశాన్ని చూసి రమ్మని పంపించినప్పుడు మిగిలిన గోత్రంలో 10 మంది చెడ్డ సమాచారం తీసుకొస్తారు. కానీ కేవలం ఇద్దరు మాత్రమే దేవుని శక్తి వల్ల అది మనం స్వాధీనపరచుకోగలము అని చెప్తారు. వారిలో యెహోషువ ఒకడు, కాలేబు ఒకడు. వీరిద్దరూ మాత్రమే దేవుని యొక్క శక్తి మీద ఆధారపడిన వారు. మిగిలిన వారందరూ కూడా మనుష్యుల యొక్క పైరూపాన్ని చూసి వారు ఆజానుబాహులుగా ఉన్నారు, వారి దృష్టికి మేము మిడతల్లాగా ఉన్నాము, మనం వారితో యుద్ధం చేస్తే ఓడిపోతాము అన్న రీతిలో భయపెట్టేటువంటి చెడ్డ సమాచారాన్ని తెచ్చినప్పుడు సకల జనుల ఎదుట యెహోషువ మరియు కాలేబు మాత్రమే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, నిశ్చయంగా వారు మనకు ఆహారం అవుతారు అన్న రీతిగా వారిద్దరూ కూడా ధైర్యంగా చెప్పటం జరుగుతుంది. మరి ఆ ధైర్యము, ఆ విశ్వాసము దేవుని అందరి భయభక్తుల వల్ల, దేవుని యొక్క అద్భుత కార్యాలు వారు చూసి వాటిని నమ్మటం వల్ల మాత్రమే సాధ్యమైంది. సకల జనులు చూశారు కానీ అన్ని అద్భుతాలు చేసినటువంటి దేవుని శక్తిని నమ్మలేక లోకం వైపు చూస్తూ, లోకంలో ఉన్నటువంటి మనుషుల యొక్క పై రూపాన్ని చూస్తూ, వారి యొక్క డంబాన్ని చూస్తూ వారు భయపడినప్పుడు కూడా వీరు దేవుని అందరి విశ్వాసాన్ని ప్రదర్శించారు. కాబట్టి యెహోషువను దేవుడు నాయకుడిగా స్థిరపరిచాడు. యెహోషువ ద్వారానే సకల జనులను కూడా వాగ్దత్త భూమిలోనికి నడిపించాడు, ఎంత గొప్పగా ఆశీర్వదించాడు. అందుకే నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఈ దినమున నిజముగా ఆయన యందు యథార్థత కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా ఈ వాగ్దానము వర్తిస్తుంది. దేవుడు మన ఎవరినీ కూడా విడువడు, ఎడబాయడు. మనమందరము కూడా నిబ్బరము కలిగి ధైర్యముగానే ఉండాలి. ఎందుకంటే ఆయన మనలను సృష్టించినవాడు. సృష్టికర్తకు సమస్తము సాధ్యము. మనము ఆయన మీద ఆనుకొనినప్పుడు, ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ ఉన్నప్పుడు ఎన్నడూ కూడా భయపడనటువంటి అవసరము లేదు. ఎందుకంటే ఆయనే మనకు తోడుగా ఉండి మనలను చేయి విడవకుండా మనలను కాపాడుతూనే ఉంటాను అని వాగ్దానం చేసిన వాడు నమ్మదగినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి మనం ఇంకా భయపడటం ఎందుకు? ఏ పరిస్థితులు ఎదురైనా సరే, ఎలాంటి విపత్కరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి స్థితిగతులు నీ జీవితంలో ఎదురైనా సరే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యెహోషువ వలె, కాలేబు వలె, ఇతర భక్తుల వలె ధైర్యంగా ఈ యొక్క జీవితంలో ముందుకు కొనసాగిపోగలము.
మరి ఈ వాక్యం ద్వారా మనమందరము బలము తెచ్చుకుందాం, ధైర్యం తెచ్చుకుందాము. దేవుడు మనలను విడువడు, ఎడబాయడు అని సెలవిచ్చి ఉన్న వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకొని జీవితంలో విజయవంతంగా ముందుకు సాగుదాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు, స్తుతులకు పాత్రుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు. మా దేవా, నీ కృప చొప్పున ఇప్పటివరకు భద్రపరిచి ఆశీర్వదించిన విధానంను బట్టి నీకే వందనములు. నీవిచ్చిన వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములయ్యా. ఇదిగో మరి యెహోషువతో నీవు చేసినటువంటి వాగ్దానము, ఆ బిడ్డను నీవు ఎలాగో నడిపించావో, వారు నీ మీద ఎలాగో ఆనుకొని ఉన్నారో మేము పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలుసుకొని ఉన్నాము. నీ యందు భయభక్తులు కలిగి, యథార్థత కలిగి, వినయము కలిగినటువంటి వారందరికీ కూడా ఈ వాగ్దానాన్ని నీవు స్వతంత్రించుకునే అవకాశాన్ని కల్పించినందుకు నీకే స్తోత్రం. ఇదిగో ఈ యొక్క వాక్యంను వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఈ వాగ్దానాన్ని నీవు స్థిరపరచండి. నీవు మమ్మల్ని ఎన్నడూ విడనాడవని, మమ్మల్ని ఎన్నడూను ఎడబాయని దేవుడవని మేమందరము నిజముగా తెలుసుకొని నిబ్బరము కలిగి ధైర్యముగా ప్రతి విషయంలో, ప్రతి పరిస్థితిలో, ప్రతి సమయంలోనూ ముందుకు సాగటానికి కృప చూపించండి. విశ్వాసం ద్వారా విజయాలను పొందటానికి లోకపరంగా కాకుండా నీ మీద ఆనుకొని సకల విషయాల మీద కూడా ఆధిపత్యం సంపాదించటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో, హృదయములలో నూతనమైనటువంటి మనస్సాక్షిని నీవు స్థాపించండి. నాయనా, ఇదిగో మరి నీ మీద మేము ఆధారపడి ఉండగా నీ యొక్క గొప్ప కృప అద్భుతాల రూపంలో మా జీవితంలో కొనసాగి మాలో విశ్వాసాన్ని పెంచి మేము ధైర్యంగా ముందుకు కొనసాగటానికి, మేము కూడా యెహోషువ వలె అనేకులను నడిపించటానికి ఈ లోకంలో మాకు ధన్యతను అనుగ్రహించండి. నాయనా, మరి నాయకత్వ లక్షణాలను మాకు అనుగ్రహించండి. నీ నామంలో ఎదగటానికి, నీ నామంలో జనులను నడిపించటానికి కృప చూపించండి. మహిమ ఘనత ప్రభావంలో నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి నీ పాదముల చెంత ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్.